శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఫాల్గుణ మాసం శనివారం ఇంతటి విశేషమైన రోజున శ్రీ వెంకటేశ్వర స్వామివారి కథలను తెలుసుకొని ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. తిరుపతికి ముప్పై మైళ్ళ దూరంలో ఉన్న నారాయణపురం రాజధానిగా చేసుకొని సుధర్ముడు అనే రాజు పరిపాలన చేస్తున్నాడు. శ్రీహరి శాపం వలన పిశాచంగా మారిన చోళరాజు స్వల్పకాలంలో శరీరం చాలించి సుధర్మునికి ఆకాశరాజు అనే కుమారుడుగా జన్మించాడు. రాజు దంపతులు ఆకాశరాజుని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. ఒకనాడు వేటకు వెళ్ళిన సుధర్ముడు అలసిపోయి కపిలతీర్థం దగ్గర విశ్రాంతి తీసుకోవాలని కూర్చొని ఉన్నాడు. అదే సమయంలో నాగకన్య అక్కడికి స్నానం చేయాలని వచ్చింది. ఆమెను చూసిన రాజు ఇష్టపడ్డారు. వెంటనే గాంధర్వ వివాహం చేసుకున్నారు. వారిరువురకు జన్మించిన వాడే తొండమానుడు. సుధర్ముడు ఆకాశరాజుకు రాజ్యాన్ని తొండమానుడిని అప్పగించి కన్నుమూశారు. ఆకాశరాజు ధర్మం తప్పకుండా పాలన చేస్తున్నారు. ఆకాశరాజు భార్య ధరణీదేవి ప్రజలను కన్నబిడ్డలలాగా భావిస్తున్నారు. కానీ ఆయనకు పిల్లలు లేరు. ఈ చింత వారిని ఎప్పుడూ బాధ పెడుతూ ఉండేది. ఒకరోజు వారు తమ కులగురువు శుకమహర్షిని ఆహ్వానించారు. ఆయనకు పాదపూజ చేశారు. తరువాత తమ వేదన తొలగించమని ప్రార్థించారు. అప్పుడు రాజా, పుత్రకామిష్టి యాగం చేస్తే తప్పక సంతానం కలుగుతుంది అని శుకమహర్షి చెప్పారు. మంచి ముహూర్తం ఖరారయ్యింది. బ్రాహ్మణులను రావించి కావలసిన ఏర్పాట్లు చేశారు. యాగశాల కోసం భూమిని బంగారు నాగలితో దున్నుతుండగా నాగలికి ఏదో తగిలినట్లు అనిపించింది. అది ఒక పెట్టె. అందులో ఒక పద్మంపై ఉన్న ఒక పసిపాప కనిపించింది. ఆ వెంటనే ఆకాశంలో మెరుపు, అందునుంచి ఆకాశవాణి ఇలా వినిపించింది. రాజా, నీ పూర్వజన్మ సుకృతం వలన ఈమె నీకు లభ్యమైంది. ఈమె వలన నీ వంశము తరిస్తుంది. ఈ మాట తథ్యం. అప్పుడు అక్కడున్నవారు ఈ మాటలు విని సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం యాగాన్ని రాజదంపతులు భక్తి శ్రద్ధలతో పూర్తి చేసుకున్న తర్వాత శుకమహర్షితో రాజమందిరంకు వెళ్ళిపోయారు. అప్పుడు రాజు, మహర్షి, ఈ బిడ్డకు మీరు నామకరణం చేయించండి అని కోరారు. రాజా, పద్మంలో మనకు కనిపించింది, కావున పద్మావతి అని పేరు పెట్టండి అని చెప్పారు. వారు పద్మావతి అని పేరు పెట్టారు. ఆ పాపను అల్లారుముద్దుగా పెంచుతూ ఉన్నారు. కొద్ది కాలంలోనే వారికి వసుధాముడు అనే కుమారుడు జన్మించాడు. ఇరువురు పిల్లలను అల్లారుముద్దుగా చూస్తున్నారు రాజదంపతులు. పద్మాక్ష మహారాజుకు చాలా కాలం తర్వాత వరలక్ష్మీదేవి అనుగ్రహంతో మాసులుంగి అనే కుమార్తె జన్మించినది. ఆమె సకల విద్యా పారంగతురాలు. పదహారు సంవత్సరాలకే యుక్త వయస్కురాలు అయ్యింది. ఆమె శ్రీహరిని వివాహం చేసుకునేందుకు ఇష్టపడ్డారు. కుమార్తె అభీష్టం గ్రహించి తండ్రి స్వయంవరం ఏర్పాటు చేశారు. దేశదేశాల రాకుమారులు వచ్చినారు. కానీ పిలవకుండా రావణాసురుడు వచ్చి ఆమెను బలవంతం చేయబోగా అడ్డుకున్న ఆమె తండ్రిని వధించాడు.
మాసులుంగి మాయమై అరణ్యంలో వేదాలు చదువుతున్న మునుల ముందుకు వచ్చింది. వేదపఠనం సమయంలో వచ్చింది కావున ఆమెకు వేదవతి అనే నామకరణం చేశారు. ఆమె వారి అనుమతి పొంది తపస్సు చేయడానికి హిమాలయాలకు వెళ్ళింది. విమానంలో గగనతలంలో వెళుతుంటే రావణునికి తపస్సు చేస్తున్న మాసులుంగి కనిపించేసరికి ఆమెను తాకబోగా ఆమె, ఓరి పాపాత్ముడా, నీ మూలంగా నేను అగ్నిలో ప్రవేశిస్తున్నా, ఓ స్త్రీ వల్లే నీవు నీ వంశము సర్వనాశనం అవుతుంది అని శపించి అగ్నిలోకి వెళ్ళింది. రావణుడు సీతమ్మను అపహరించడానికి వచ్చినప్పుడు సీతకు బదులు వేదవతిని భిక్ష వేయడానికి పంపి సీతను తన భార్య స్వాహాదేవికి అప్పగించారు అగ్నిదేవుడు. రావణ సంహారం తర్వాత రాముడు సీతను అగ్నిప్రవేశం చేయించారు. అనంతరం ఇరువురు సీతలతో వచ్చిన అగ్నిదేవుడు వేదవతి వృత్తాంతం చెప్పి ఆమెను వివాహం చేసుకోమని కోరారు. సీత కూడా ఇష్టపడ్డారు. కానీ అప్పుడు రాముడు, ఈ అవతారంలో ఏకపత్ని వ్రతాన్ని చేస్తున్నా, కలియుగంలో నేను వెంకటేశ్వరునుగా అవతరిస్తాను. ఈ వేదవతి ఆకాశరాజు కుమార్తె పద్మావతిగా పెరుగుతుంది. అప్పుడు ఈమెను నేను వివాహం చేసుకుంటా అని మాట ఇచ్చారు. సీతారాములకు నమస్కారం చేసి వేదవతి అగ్నిలో ప్రవేశించింది. ఆ వేదవతియే ఈ పద్మావతి అమ్మవారు. ఇప్పుడు మరో చక్కని కథ గురించి తెలుసుకుందాం. అనంతాల్వార్ అనే అతను వెంకటేశ్వరుని భక్తుడు. అతడు శ్రీరంగంలో ఉండేవారు. తిరుమలలో స్వామి పూజకు పువ్వులు లేవని అతనికి తెలియటం వల్ల భార్యను తీసుకొని తిరుమలకు వచ్చారు. తిరుమల మాడవీధుల సమీపంలో అందమైన పూల తోట వేసి రకరకాలుగా పూల మొక్కలు పెంచేస్తూ రోజూ అందమైన పూలమాలలు కట్టి వెంకటేశ్వరుని ఆలయంలోకి పంపిణీ చేయాలని ఆయన కోరిక. అందుకు తగిన స్థలం ఎంచుకొని నీటి కోసం బావి తవ్వడం మొదలుపెట్టారు. ఆయన భార్య అప్పుడు గర్భిణి. భగవంతుని సేవ కనుక తనే కష్టపడి చేయడానికి సిద్ధమయ్యారు. ఎవరి సాయం లేకుండా చేద్దామని అనుకున్నారు. ఇది చూడలేక స్వామి ఓ పిల్లవాని రూపంలో వచ్చి సాయం చేస్తానంటే ఆ అనంతాల్వార్ వద్దని పంపివేశారు. అనంతాల్వార్ గడ్డపారతో గుంత తీసుకొని ఆ మట్టిని తట్టలో వేసి భార్యకి ఇస్తున్నారు. ఆ మట్టిని ఆమె దూరంగా వెళ్ళి వేసి వస్తున్నారు. ఇది చూడలేక పిల్లవాడి రూపంలో ఉన్న స్వామి ఆమెకు అడ్డుగా వచ్చి, అమ్మా, నీవు బరువు ఎత్తుకోకూడదు, ఆయన ఎంత చెప్పినా వినరు. మీరు కొంత దూరం తెచ్చి నాకు ఇవ్వండి, నేను పడేసి వస్తాను. నేను నీ బిడ్డలాంటి వాడిని, కాదనకు అని అన్నారు. ఆమె కొంచెం దూరం తెచ్చి ఈ పిల్లవానికి ఇస్తే అతను పడేసి వస్తున్నాడు. పనిలో మునిగిపోయినందున అనంతాల్వార్ చాలాసేపు గమనించలేదు. ఇంత త్వరగా ఆమె ఎలా మట్టి పడేస్తుందని అనుమానంతో ఆమెను అడిగాడు. ఆమె జరిగిందంతా చెప్పింది.
అప్పుడు అనంతాళ్వార్, స్వామివారి సేవ మనమే చేయాలని నేను వాడిని తరిమివేశాను అని చేతిలో ఉన్న పారతో పరిగెత్తి పార విసిరారు. అది స్వామివారి గడ్డం తగిలి పడిపోయింది. అయినా అనంతాళ్వార్ స్వామిని వెంబడించారు. స్వామి గుడిలోకి వెళ్ళారు. అనంతాళ్వార్ గుడి లోపలకొచ్చి తలుపులు వేశారు, పిల్లవాడిని పట్టుకోవాలని. అప్పటికే లోపల అర్చకులు అరుస్తున్నారు, ఎవరో కొట్టారు, స్వామి గడ్డం నుండి రక్తం కారుతున్నదని. ఆ గాయానికి పచ్చకర్పూరం అద్దుతున్నారు. అప్పుడు అనంతాళ్వారికి స్వామిలో ఆ పిల్లవాడు కనిపించేసరికి చాలా బాధపడి క్షమించమని స్వామిని వేడుకున్నారు. ఇలా కొంతకాలం జరిగింది. అనంతాళ్వార్ తోటలో పూల మొక్కలు పూస్తున్నాయి. మాలలు కట్టి ఆలయంలోకి ఇస్తున్నారు. ఇలాగే చాలా కాలం నుంచి జరుగుతోంది. ఒకరోజు స్వామివారికి ఈ మాలలు ఇంత అందంగా ఉంటే ఆ తోట ఇంకెంత అందంగా ఉందో అని అనిపించింది. ఆ రాత్రి ఏకాంత సేవ తర్వాత మహాలక్ష్మి అమ్మవారితో కలిసి ఆ తోటలో ఆనందంగా గడిపారు. సుప్రభాతం సమయానికి ఆలయంలోకి వచ్చేశారు. ఉదయం తోటకెళ్ళిన అనంతాళ్వార్ ఆ తోటంతా ఎవరో కలయ తిరిగినట్టు, పూలు నలిగినట్టు చూసి బాధపడ్డారు. ఆ రాత్రి ఆ తోటంతా తిరిగిన వారు వస్తారని కాపలా ఉంటూ కూర్చుని ఉన్నాడు. కానీ స్వామి అనంతాళ్వారిని మాయచేసి దేవేరి తోటంతా తిరిగిపోతూ వస్తూ ఉన్నారు. తోటలో పూలు పాడవుతున్నాయి. స్వామి సేవకు పూలు చాలవేమో అని దుఃఖానికి లోనయ్యాడు అనంతాళ్వారు. ఇలా ఎనిమిది రోజులుగా జరుగుతూ ఉన్నది. తొమ్మిదవ రోజు రాత్రి అనంతాళ్వార్ కాపలాగా ఉండగానే స్వామి దంపతులు వేంచేసి కావాలని తులసి మొక్కల మధ్య శబ్దం చేశారు. అనంతాళ్వార్ ఇద్దరి చేతులు పట్టుకొని వస్తున్నాడు. స్వామి తప్పించుకు తిరుగుతున్నాడు. అమ్మ మాత్రం దొరికేసింది. అనంతాళ్వార్ ఆమెను చెట్టుకు కట్టేశారు. ఉదయం అర్చకులు ఆలయానికి వెళ్ళి చూడగా స్వామి వక్షస్థలంలో లక్ష్మీదేవి కనిపించలేదు. వారు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇంతలో వారికి ఇలా వినిపించింది, నా దేవేరి అనంతాళ్వార్ వద్ద బందీగా ఉంది, విడిపించి తీసుకుని రండి అని. అప్పుడు అర్చకులు బాజా భజంత్రీలతో వెళ్ళగా అనంతాళ్వార్ బాధపడి గంపలో వ్యూహలక్ష్మి అమ్మవారిని కూర్చుండబెట్టి ఆమెను మోసుకుంటూ గుడికి చేర్చారు. మరుక్షణమే ఆమె స్వామి వక్షస్థలానికి చేరింది. అప్పుడు స్వామివారు, మామ అనంతాళ్వార్, నీవు నాకు నా దేవేరిని ఇచ్చావయ్యా అని పొగిడారు. నేటికీ బ్రహ్మోత్సవాల చివర అప్రదక్షిణంగా అనంతాళ్వార్ తోట తిరిగి వస్తారు. మరి స్వామి ఎంతైనా భక్తవత్సలుడు కదా. ఇప్పుడు మనం మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. కానాల కృష్ణమార్యుడు మంగమాంబ దంపతులకు క్రీస్తు శకం పదిహేడు వందల ముప్పై ఒకటిలో చిత్తూరు జిల్లాలోని వాయల్పాడ్ సమీపంలో ఉన్న తరిగొండ అనే గ్రామంలో లక్ష్మీదేవి చేతిలోని కమలమే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల వెంగమాంబ ఐదుగురు మగపిల్లల తర్వాత ఆరవ సంతానంగా జన్మించినది. ఈమెకు తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంగమ్మ. కాలక్రమంలో అది వెంగమాంబగా మారింది. ఈమెకు బాల్యం నుంచే వెంకటేశ్వరునిపై భక్తి ఏర్పడింది. చిన్నతనంలోనే ఆమె ఆటలాడకుండా ధ్యానంలో గడిపేది. బాల్యంలో ఒకసారి ఆమె ధ్యానంలో ఉండగా వెంకటేశ్వర స్వామి కనిపించి నేను నీ భర్తను అని చెప్పారు ఆమెకు. దాంతో స్వామి తన భర్త అని ఆమె భావించేది. ఆటల్లో గడపవలసిన బాల్యంలోనే ఆ వెంకటేశ్వరుని పతిగా భావించి ఆయన సేవలో గడిపింది. ఇది పిచ్చిగా భావించిన ఆమె తల్లిదండ్రులు ఆ పిచ్చి పోగొట్టడానికి ఆమెకు బాల్యంలోనే వెంకటాచలపతితో వివాహం చేశారు. ఆ రోజుల్లో బాల్య వివాహాలు జరపడం, ఆ పిల్లలు పెద్దవాళ్ళైన తరువాత కాపురానికి పంపడం సర్వసాధారణం. వెంకటాచలంతో వివాహమైన ఆమె వెంకటేశ్వరుని ధ్యానంతో సమయమంతా గడుపుతూ ఉండేది. వివాహమైన కొద్ది కాలానికి వెంగమాంబకు బాల్యంలోనే భర్త మరణించారు. ఆయన చనిపోయిన తరువాత వెంగమాంబ పసుపు కుంకుమ తీయడానికి వ్యతిరేకించింది. ఆమెకు బలవంతంగా జుట్టును కత్తిరించగా యథాతథంగా జుట్టు రావడం జరిగేది. ఆమె భర్త మరణించిన తరువాత సుబ్రహ్మణ్య శాస్త్రి దగ్గరకు ఈమెను తీసుకొని వెళ్ళి మంత్రోపాసన చేయించారు తండ్రి. ఆ నారసింహ మంత్రాన్ని మూడు కోట్ల పర్యాయాలు జపించింది. కొంతకాలం తరువాత ఆమె ఆ ఊరిలో గల లక్ష్మీ నారసింహుని దర్శనం కోసం ఓ పీఠాధిపతి వచ్చారు. ఆయనకు వెంగమాంబపై ఫిర్యాదు వెళ్ళినది. ఆ పీఠాధిపతి వెంగమాంబను పిలిపించాడు. వెంగమాంబను చూసి ఆయన, నీవు కట్టుబాట్లు ధిక్కరించడమే కాదు, నీవు పెద్దలకు నమస్కారం చేయడం కూడా మానేశావా అని అన్నారు. ముందు మీరు ఆ కుర్చీలోంచి లేయండి అని అంది ఆ వెంగమాంబ. ఆయన అలా లేవగానే ఆమె ఆ కుర్చీకే నమస్కారం చేశారు. అంతే, అందులో నుంచి మంటలు రేగి అది కాలిపోయింది. దాంతో ఆ పండితుడు, ఇదంతా ఆమె చేసిన నారసింహుని మంత్రబలం, ఆమెను బాధించడం మానండి అని హితబోధ చేశారు. ఒకరోజు వెంగమాంబ లక్ష్మీ నారసింహ గుడికి వెళ్ళి అక్కడ ధ్యానం చేస్తుంటే పూజారి అడ్డు తగిలి ఆమె జుట్టును పట్టుకొని వెలుపలికి లాక్కొని వచ్చాడు. దాంతో ఆ ఊరు వదిలి తిరుమల దారి పట్టింది. ఈ విషయం ఎవరికీ తెలియదు. అనేక కష్టాలు పడి కొండపైకి చేరింది. అక్కడ అరుగులపై గాని ఎక్కడ వీలైతే అక్కడ ఉంది. హాతీరాం బావాజీ మహంతు ఈమెకు వసతి ఏర్పాట్లు చేశారు. తరువాత అన్నమయ్య వంశస్థులు తమ నివాసంలో కొంత భాగం ఈమెకు కేటాయించారు. తిరుమలకు కూడా ఈమె భర్త చనిపోయాడన్న వార్తలు వచ్చాయి. దీంతో ఈమెను వేధింపులకు గురి చేస్తుంటే ఏడుస్తూ ధ్యానం చేస్తూ ఉండేది.
ఆ ధ్యానంలో నీవు వ్యూహలక్ష్మి అమ్మవారిని ధ్యానం చెయ్యు, అంతవరకు నీకు ఆకలి దప్పికలు ఉండవు అని స్వామి చెప్పినట్లు వినిపిస్తోంది ఆమెకు. ఆమె వ్యూహలక్ష్మి అమ్మ ధ్యానంలో మునిగిపోయింది. మహంతుకు వ్యూహలక్ష్మి అమ్మ కలలో కనిపించి మాడవీధులలో ఈశాన్యంలో ఒక ఆశ్రమం నిర్మించి వెంగమాంబకు నివాసం ఏర్పాటు చేయాలని చెప్పింది. స్వామివారి వంటశాల నుంచి ఆమెకు ప్రతిరోజు ఆహారం పంపిణీ చేయాలని చెప్పారు. అప్పుడు మహంతు సత్వరమే అమ్మ ఆదేశాన్ని అమలు చేశారు. వెంగమాంబ అక్కడ తులసివనం పెంచసాగింది. వాటికి నీళ్లకై బావిని తవ్వుతుంటే రాయి అడ్డుపడి ఆపివేశారు. వెంగమాంబ ఆ రాయిపై కూర్చొని ప్రార్థన చేసి శివయ్యపై ఆసువుగా కవిత్వం చెప్పింది. రేపటిలోగా నీళ్లు పడతాయి అని ఆమె వెలుపలికి రాగానే ఆ రాయి ఢామ్ అని ముక్కలు ముక్కలుగా అయ్యి నీరు బయటకు వచ్చింది. అంతా ఆశ్చర్యపోయారు. వెంగమాంబ గుడికి వెళ్ళి స్వామికి హారతి ఇస్తూ ఉండేది. అది ప్రధాన అర్చకులకు నచ్చలేదు. ఆమెను అవమానించి పంపించారు. ఆమె తన ఆశ్రమంలోనే ధ్యానం చేస్తున్నది. చలివేంద్రాలు, అన్నసత్రాలు ఏర్పాటు చేసింది. ఇంతలో స్వామి బ్రహ్మోత్సవాలు వచ్చాయి. స్వామి రథం వెంగమాంబ ఇంటి ముందే ఆగిపోయింది. ఎంత ప్రయత్నం చేసినా లాభం లేకపోయింది. అప్పుడు గుడి నుండి ఆమెను గెంటినందుకే ఇలా జరిగిందని ఆమె చేత హారతి ఇప్పించారు. అప్పుడు రథం ముందుకు కదిలింది. అది ఆ వెంకటేశ్వర స్వామి లీల. వెంగమాంబ ఒకరోజు తన నివాసంలో తులసివనం మధ్యలో ఉన్న అరుగుపై ఒంటి కాలిపై నిలబడి తిరుమలేశుని ఆలయ శిఖరం చూస్తూ ఆసువుగా శ్రీ వెంకటేశ్వరుని కృష్ణుడుగా భావిస్తూ కృష్ణమంజరి అనే స్తోత్రాన్ని గానం చేసింది. ఇది చాలా జనాదరణ పొందినది. అప్పటి నుంచి ఏకాంత సేవలో ఆమె హారతి ఇవ్వడం మొదలైంది. నేటికి స్వామికి ప్రతిరోజు చివరి సేవ వెంగమాంబ ముత్యాల హారతే. ఇలా హారతి తర్వాత భక్తులు ఆమె వద్ద చేరసాగారు. ఆమె బోధనలు వింటూ తన్మయత్వంలో మునిగిపోయేవారు. ఇది ప్రధాన పూజారికి నచ్చకపోవడంతో ఎంగిలాకులు ఆమె తులసివనంలో వేస్తూ ఉండేవారు. ఆమె ఓపికగా తోటంతా శుభ్రం చేసేవారు. ఇలా కొంతకాలం గడిచినది. ఒకరోజు ప్రధాన అర్చకుల ఇంటికి బంధువులు వచ్చారు. ఆ రోజు వెంగమాంబ తోట పక్కన అరుగుపై ధ్యానంలో ఉంది. ఆ రోజు అర్చకులు వేసిన ఎంగిలాకులు తోటలోనే కాక ఆమె మీద కూడా పడ్డాయి. ఆమెలో వెంకటేశ్వరుడు ప్రవేశించి నీ వంశం నిర్వంశం అవుతుందని శపించాడు. అందరూ చూస్తుంటే ప్రధాన అర్చకులు ఆయన కుమారులు మరణించారు. మనుమడు కేకలు పెడుతున్నారు. ఆయన భార్య ఏడుస్తూ, అమ్మా, నా భర్త చేసిన తప్పుకు శిక్ష నా మనవడికి వెయ్యొద్దు, వీడిని కాపాడండి అని ఆమె కాళ్ళపై మనవడిని ఉంచింది. అమ్మా, మీ వంశంలో ఎప్పుడూ ఒక పిల్లవాడు ఉంటాడని చెప్పింది.
అయినా తనకు తాను అలా శపించడం ఏమిటి అని బాధపడుతున్నారు వెంగమాంబ. అప్పుడు స్వామి, ఆ పని నేను చేయించాను, నీ శక్తి లోకానికి తెలియడానికి అని చెప్పారు. ఆమె వెంకటాచల మహత్యం రాశారు. అది ప్రధానంగా పద్మావతి శ్రీనివాసుల వివాహ ఘట్టం తెలిపే రచన. ఆమె ఆ కావ్యం గానం చేస్తూ రాస్తున్నప్పుడు స్వయాన శ్రీనివాసుడు వచ్చి వినేవాడట. ఒకసారి ఆయన అలా వింటూ సుప్రభాత సమయం అయ్యింది. స్వామి లేచి వెళ్ళబోతుంటే ఈ కొంచెం విను అంటూ స్వామిని పీతాంబరం కొస పట్టుకుని లాగింది. అయినా స్వామి వెళ్ళబోతుంటే ఆమె చేతిలోకి పీతాంబరం వస్త్రం చిన్న ముక్క వచ్చింది. సుప్రభాతం తర్వాత పూజారులు స్వామి వస్త్రం చినిగిపోవడం చూసి ఆ విషయం వెంగమాంబకు చెబుతుండగా ఆమె ఆ దేవుని గదిలో పెట్టెలో ఆ చిరిగిన ముక్క ఉంది, తీసుకొని వెళ్ళండి, స్వామి ఇక్కడ చింపి పడివేశారు అని అంది. వారు గుడిలోకి వెళ్ళి పరిశీలించగా సరిపోవడమే కాకుండా అంతా ఒక్కటిగా అయ్యింది. దీంతో ఆమె భక్తి అందరికీ తెలిసింది. స్వామివారి దర్శనం కంటే వెంగమాంబను చూడడానికి ఇష్టపడ్డారు. దీంతో ఆమెకు ధ్యానానికి రాయడానికి సమయం లేదు అని బాధపడుతూ ఉండేవారు. ఎప్పటిలానే ఆమె రాసే కథను వినడానికి వచ్చిన స్వామి అది గమనించి ఆమెను కళ్ళు మూసుకొని ఒక నిమిషం ఉండాలి అని చెప్పి తుంబూరు తీర్థం గుహ దగ్గరకు తీసుకొని వచ్చారు. ఇక్కడే ధ్యానం చేసుకో, ఈ గుహలో నుంచి ఆనంద నిలయంలోకి మార్గం ఉంది, నీవు పగలంతా ధ్యానం చేసుకో, రాత్రి వచ్చి హారతి ఇవ్వు అన్నారు. ఈ తీర్థంలో మునిగితే పుష్కరిణిలో తేలుతారు అని కూడా చెప్పారు. కొంతకాలం ఇలా చక్కగా జరిగింది. ఒకరోజు కుష్ఠవ్యాధి పీడితుడు తుంబురు తీర్థం వచ్చి వెంగమాంబ చేతి స్పర్శతో మామూలు మనిషి అవుతాడు. ఆమె అక్కడ ఉన్న విషయం ఎవరికీ చెప్పనని మాట ఇస్తాడు. ఆ తీర్థంలో దూకి స్వామి పుష్కరిణిలో చేరుతాడు. అతను వెంగమాంబ విషయం కొంతకాలం దాచి చివరకు చెప్పి వెళ్ళిపోతాడు. వెంగమాంబను చూడడానికి తుంబురు తీర్థం వస్తున్నారు. దీంతో వెంగమాంబ స్వామితో నాకు ధ్యానం చేసుకోవడం కావాలి, కలియుగాంతం వరకు హారతి ఇచ్చే భాగ్యం కావాలి అని కోరింది స్వామివారిని. అప్పుడు స్వామి వెంగమాంబను మీ వంశస్థులు నాకు హారతి ఇస్తూ ఉంటారు, నీవు జీవసమాధి అయ్యి నన్ను ధ్యానించు, నీవు ఈ సమాధిలోంచి వచ్చి నాకు హారతి ఇస్తుంటావు అన్నారు స్వామివారు. తన చెల్లెలు కుమార్తెను వెంగమాంబ దత్తత తీసుకున్నది. వెంగమాంబ అష్టఘంటుకలు అనే ఎనిమిది మంది లేఖకులను నియమించి తన కావ్యాలకు ప్రతులను రాయించి అడిగిన వారికి ఇచ్చేది. దానివల్లనే ఆమె ఘనతల నలుమూలా వ్యాపించింది. వెంగమాంబ పేరుతో వాళ్ళ వంశస్థులు ఇచ్చే హారతికి వెంగమాంబ ముత్యాల హారతి అని పేరు. ఇప్పటికీ స్వామివారికి చివరి సేవలో వెంగమాంబ ముత్యాల హారతి ఇస్తూ ఉండడం ఆచారంగా మారింది.
ఇప్పుడు స్వామివారి కొన్ని కథల గురించి తెలుసుకుందాం. పూర్వకాలమున మగధ సామ్రాజ్యంలో విష్ణుచిత్తుడనే శ్రీవారి ప్రియభక్తుడు ఉండేవాడు. అతనికి తొమ్మిది మంది స్త్రీ సంతానము కలిగింది. ఎంతో పాండిత్యం కలిగినను మిక్కిలి పేదరికముతో బాధపడుచూ ఉండేవాడు. విష్ణుచిత్తుని భార్య తారామతి ఎల్లప్పుడూ శ్రీమన్నారాయణుని ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాల పౌరోహిత్యపు కార్యక్రమంలో దక్షిణగా వచ్చే సొమ్ముతో ఎంతో కష్టాలు పడుతూ కాపురం సాగిస్తున్నారు ఆ దంపతులు. కుమార్తెలకు యుక్త వయసు సమీపించింది. తారామతికి ఎప్పుడూ వీరి వివాహం ఎట్లు జరిపించవలనా అని చింతగా ఉండేది. ఆ శ్రీనివాసుని ప్రార్థిస్తూ కాలం గడుపుతూ ఉండేది. ఓ శ్రీనివాస భక్తులారా, ఆశ్రిత జనరక్షకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తన భక్తులన్న అపారమైన ప్రేమయని మనందరికీ తెలిసినదే కదా. ఆనాడు మాఘ పౌర్ణమి ఉదయాన్నే ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుని ఇంటి తలుపు తట్టారు. అయ్యా, నేను వంగదేశపు వాసిని. ఒక యజ్ఞం నిమిత్తం వెళుతూ దారి మధ్యలో ఈ దేశం వచ్చాను. దయచేసి ఈ ఒక్కరోజు మీ ఇంట్లో ఉండనిచ్చినచో తిరిగి రేపు ఉదయమే వెళ్ళిపోగలను అని విష్ణుచిత్తుని అర్థించారు. అందులకు విష్ణుచిత్తులు, స్వామి, అంతకు మించిన అదృష్టం మాకేమున్నది? అతిథి సాక్షాత్ శ్రీమన్నారాయణునితో సమానమని మన పురాణాలు ఘోషిస్తున్నాయి కదా. తమరు ఎటువంటి సంకోచము లేకుండా మా ఇంటిలో తప్పక ఉండవలసింది అని ఆ ముసలి బ్రాహ్మణుడిని లోనికి తీసుకువచ్చి సపర్యలు గావించారు. ఆ రోజు మధ్యాహ్నం భోజనాంతరం ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా అన్నారు. ఏమమ్మా దిగాలుగా ఉన్నావు? ఏమిటి నీ బాధ? ఏమీ సంకోచించకుండా చెప్పు అన్నారు. అప్పుడు తారామతి, స్వామి, తమరు మహాతపస్సంపన్నులు, తేజస్సులో సాక్షాత్ ఆ వైకుంఠవాసుని మాదిరిగా ఉన్నారు. మీ వద్ద దాచేదేమున్నది? నా మనోవ్యధంతా నా పుత్రికల వివాహము గురించి అని విన్నవించుకున్నది. అంతటా ఆ విప్రోత్తముడు చిరునవ్వు నవ్వి, తల్లి, నీ బాధ నేను గ్రహించి తిని. నీ కష్టములన్నీ తొలగిపోయి కుమార్తెలకు శుభప్రదముగా వివాహము కాగలుటకు ఒక అద్భుత వ్రతము మీకు చెప్పెదను. ఈ వ్రతం ఆచరించిన మీ కష్టములన్నీ పటాపంచలు కాగలవు. శ్రీ వెంకటేశ్వర వ్రతమని ఈ వ్రతము మిక్కిలి సులభతరము అని చెప్పి ఆ వ్రత విధానమంతయు ఆ దంపతులకు వివరించారు. అంతటా విష్ణుచిత్తుడు, స్వామి, మహాసంతోషం. ఇంతకు మించి మహాభాగ్యం ఏముంటున్నది? ఎన్నో రోజులు ఎందుకు, శుభస్య శీఘ్రం అన్నారు కదా మన పెద్దలు. ఈరోజు మాఘ పౌర్ణమి, ఎంతో శుభదినము. ఈరోజే తమరు సెలవిచ్చిన శ్రీ వెంకటేశ్వర వ్రతమును ఆచరించెదమని విష్ణుచిత్తులు తారామతి దంపతులిద్దరూ తన కుమార్తెలందరితో కలిసి ఆ రోజు సాయంకాలముననే బంధుమిత్రులను పిలుచుకొని శ్రీ వెంకటేశ్వర వ్రతమును అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించారు. వచ్చిన భక్తులందరూ వ్రతము పూర్తయిన పిమ్మట తీర్థప్రసాదములు స్వీకరించి తమ తమ గృహములకు వెడిలిరి. అప్పుడు విష్ణుచిత్తుల వారు భార్యా సమేతముగా ఆ బ్రాహ్మణోత్తమునికి పాద నమస్కారము గావించి తమ దంపతులను ఆశీర్వదించవలసిందిగా వేడుకున్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు, వ్రతతీర్థ ప్రసాదమును తానును స్వీకరించి మనోభీష్ట సిద్ధిరస్తు, శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని ఆశీర్వదించారు. ఇంతలో చీకటిపడి నిద్రా సమయమైనది. అంతటా విష్ణుచిత్తుడు ఆ బ్రాహ్మణునికి ఒక చిరిగిన దుప్పటిని ఇచ్చి కన్నీళ్ల పర్యంతముగా, స్వామి, కడు పేదనైనా నా వద్ద ఇంతకు మించి మంచి దుప్పటి లేదు. ఈ రాత్రికి నన్ను క్షమించి దీనియందే విశ్రమించవలసింది అని వేడుకున్నారు. అందుకు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వి ఏమీ చింతించవలసిందని చెప్పి తను బయట వసారాలో పడుకుంటానని చెప్పారు. కొద్దిసేపటికే అందరూ నిద్రకు ఉపక్రమించారు. రాత్రి నాలుగో జామున ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలైంది. అంతా కటిక చీకటి. గాఢాంధకారంలో కంటికి ఏమీ కానరావట్లేదు. విష్ణుచిత్తునికి బయట పడుకున్న ఆ ముసల బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడో అని బెంగగా ఉంది. కానీ ఈ గాఢాంధకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రి గడిపారు ఆ కుటుంబం అంతా. ఇంతలో తెల్లవారింది. వాన తేలికపడింది. బయట బ్రాహ్మణుడు ఏమైనాడో, ఎంత బాధపడ్డాడో అనుకుంటూ బయటకు వచ్చిన ఆ దంపతులకు అద్భుత దృశ్యం కనిపించింది. అక్కడ విప్రోత్తముడు లేడు. చిరిగిన దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం ఉంది. ఆ పీతాంబరంపై శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం చిరునవ్వుతో కనిపించింది. జరిగినదంతా ఆ దంపతులకు అర్థమైంది. వారి ఆనందానికి అవధులు లేవు. వచ్చింది సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడే. ఆహా, ఏమి మన భాగ్యము! కానీ ఆ స్వామివారిని గ్రహించలేకపోతిమే. చివరికి చినిగిన దుప్పటి ఇచ్చినామే అని తలుస్తూ శ్రీ స్వామివారి విగ్రహాన్ని కళ్ళకు అద్దుకొని ఇంట్లోకి వచ్చారు. ఇల్లంతా స్వర్ణమయంగా కనిపించింది. అంతటా ధనరాశులే. ఆహా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతకల్ప మహత్యము వలన కదా ఇదంతయు జరిగినది అని ఆ స్వామిని అనేక విధాల స్తుతించారు. చూసారా, సాక్షాత్ శ్రీ స్వామివారే ఆ భక్తుని ఇంటికి అతిథి రూపంలో వచ్చి వ్రత విధానము చెప్పడమే కాకుండా తీర్థప్రసాదాలు కూడా తానే స్వయంగా స్వీకరించారు. ఆ స్వామివారు అంతటి కరుణామయుడు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరిస్తారో వారింటికి తానే స్వయంగా ఏదో రూపంలో తప్పక వస్తారు. మీరందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి స్వామి కరుణా కటాక్షాలు పొందండి. శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని విశ్వామిత్రుల వారు సెలవిచ్చారు. ఇప్పుడు స్వామివారి మరో చక్కటి కథ గురించి తెలుసుకుందాం. తిరుపతి మహాక్షేత్రమునకు సమీపమున ఒక పల్లెలో భీముడు అనే కుమ్మరివాడొకడు కలడు. అతడు పేదవాడు. కుండలను తయారు చేసి వానిని అమ్ముకొని జీవించేవాడు. వానికి శ్రీ శ్రీనివాసునిపై భక్తి ఎక్కువ. చిరకాలము దేవుని పూజించవలెనని ఉన్నను కుటుంబ పరిస్థితిని బట్టి వానికి అట్టి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను కుండలను తయారు చేయు ప్రదేశమున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమను ఉంచుకున్నాడు. సారిపై కుండలను తయారు చేయనప్పుడు తన చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచుచుండెడివాడు. అది వానికి నిత్యకృత్యమయ్యింది.
ఆ ప్రాంతమును పరిపాలించు రాజు తొండమానుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యందు భక్తి కలవాడు. అతడు ప్రతిదినమును వెంకటాచలమునకు పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించేవాడు. కొంతకాలమునకు అతడిలో అహంకారము పొడచూపెను. ఆ పక్క రోజు అతడు పూజ చేయుటకు ఉద్యుక్తుడు కాగా తాను నిన్న పూజించిన బంగారు పూల స్థానమున మట్టి పూలు స్వామివారి వద్ద కనిపించినవి. కారణము అర్థము కాలేదు. అర్చకులు తానుంచిన బంగారు పూలను అపహరించి మట్టి పూలను ఉంచారని అనుమానించెను. తన భటులను కాపలాగా ఉంచెను. రాజు ఎన్ని విధములుగా ప్రయత్నించినను బంగారు పూల స్థానమున మట్టి పువ్వులే స్వామివారి వద్ద ఉండెడివి. దాని వలన మహారాజునకు మానసిక వ్యధ పెరిగెను. చింతాపీడితుడైన వానికి శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించెను. రాజా, సమీప గ్రామమున భీముడను కుమ్మరివాడు ఒకడు కలడు. అతడు కుండలు చేయుచున్నను నా స్మరణమును ధ్యానమును విడువని మహాభక్తుడు. వాని భక్తి ప్రభావమున అతడుంచిన మట్టి పువ్వులు ఇచట నా సన్నిధానమును చేరుచున్నవి. నీ ఉంచినట్టి బంగారు పూలు అతడుంచిన పూలయందు నిలువలేక అదృశ్యములగుచున్నవి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారింపకుమని ఊరడించెను. తనను మించిన భక్తుడొకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు పరిశీలించుటకే వెంకటాచలమునకు సమీపముననున్న పల్లెలలో భటులతో కలిసి తిరగసాగెను. ఒక పల్లెలో సారెపై కుండ నుంచి త్రిప్పుచూ చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి సమీపముననున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమకు సమర్పించుచున్న భీమును చూచి ఆశ్చర్యపడెను. రాజు భీముణ్ణి సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పూలతో పూజించట ఎలా? నీకు పూజకు పుష్పములు దొరుకుట లేదా అని అడిగెను. భీముడు రాజునకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చుటచే నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను. స్వామివారిని పూజించుట ఎట్లో తెలియని వాడను. దరిద్రుడను. కుండలను చేయనిదే నా కుటుంబమునకు గడవదు. కావున నేను ఉదయము నుండి సాయంకాలం వరకు కుండలను చేయక తప్పదు. చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి ఇట్లు స్వామివారికి సమర్పించుకొనుచుంటినని వివరించెను. కుమ్మరివాని మాటలు విన్న రాజు మిక్కిలి ఆశ్చర్యపడెను. కుమ్మరివాని భక్తికి మెచ్చి వానికి నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. ఆ తరువాత కొంతకాలమునకు భీముడు సశరీరముగా వైకుంఠము చేరెను. శ్రీ వెంకటేశ్వర స్వామి భీమునికి భక్తికి మెచ్చి ఇక నుండి నా ఉదయము ప్రసాదము మట్టి పాత్రలో నివేదింపవలయునని తొండమాను మహారాజునకు కలలో కనిపించి చెప్పెను. ఈనాటికిని స్వామివారి సన్నిధిలో ఆచారమును పాటించుచు ఓడు అనే ప్రసాదమును మట్టి కుండలతోనే నివేదన చేయుచు ఆరాధించుచున్నారు. తొండమానుడు శ్రద్ధాభక్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించుచు నిత్యోత్సవములు, రథోత్సవములు, సమారాధనలు మున్నగువానిని జరిపించుచు మరుజన్మలో విష్ణులోకమును చేరెను. ఇప్పుడు చెప్పిన కథలన్నీ విన్నారు కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.